Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకు పంట క్రాప్ అయిపోయిన తర్వాత, ఈ విధంగా పంట క్రాప్ అయిపోయిన తర్వాత ఎలాంటి మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలి, నెక్స్ట్ ఇయర్ క్రాప్కి ఇప్పటి నుంచి ఎటువంటి మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలనేది ఈ వీడియో తెలుసుకుందాం. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇట్లా పంట అయిపోయిన తర్వాత దీన్ని 2000కు 3000 రూపాయలకు గొర్రెలకు ఇస్తుంటారు. ఇప్పుడు ఈ కాపం తీరాడు కదా రైతు, ఇది మళ్ళీ చాలా వరకు విల్ట్ వచ్చిందని చెప్పేసి దీన్ని వదిలేయాలనుకుంటున్నాడంట. దీన్ని ఏం చేస్తారంటే చాలా వరకు ఇలాగే వదిలేస్తారు. ఇలాగే వదిలేసి నెక్స్ట్ ఇయర్కి అవసరం పడ్డప్పుడు గొర్రెలు మేసిన తర్వాత మొత్తం మోడల్గా మారిన తర్వాత దీన్ని రోటవేటర్ వేయించడం కానీ, లేదంటే పీకి పత్తిగడ్డ బ్లేడ్ తోటి పీకి పక్కకేసి కాలబెట్టడం కానీ లాంటివి చేస్తుంటారు. అది చాలా వరకు చాలా పెద్ద తప్పు. అది ఎందుకు, ఎలాంటి నష్టాలు ఉంటాయి ఇది ఇలాగే ఉంచడం వల్ల? లాభాల కంటే నష్టాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సరే లాభాలు మిస్ అయితే మిస్ అయినాం, అంతేగాని నష్టాలు కూడా ఉంటాయి నెక్స్ట్ ఇయర్ క్రాప్కి. అవి ఏంటి అన్నది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఛానల్లోకి వెళ్లే ముందు కనీసం ఒక 4-5 వీడియోలు, కొత్తగా వచ్చే వాళ్ళు ఒక 4-5 వీడియోలు చూడండి. చూసిన తర్వాత మన దగ్గర కంటెంట్ ఉందనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని తోటి రైతులకు షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీరు చేసే ఒక్కొక్క షేర్ అనేది మేము ఖచ్చితంగా రైతుల కోసం ఒక సంస్థను స్టార్ట్ చేసి రైతుకు ఉపయోగపడాలని చెప్పేసి ప్రతిదీ రైతుకు అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో ఒక రైతుగా మీరు కూడా మాకు సహాయం అందించినప్పుడే ఖచ్చితంగా మనందరం కలిసి ఒక కమ్యూనిటీని ఏర్పాటు చేయగలుగుతాం. దానికి మీ నుంచి సహాయం అనేది ఖచ్చితంగా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉండండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ మొక్కని ఈ విధంగా ఇలా వదిలేసి వాటర్ పెట్టకపోవడం వల్ల ఏమైందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి నల్లి అటాక్, ఎర్ర నల్లి అటాక్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. నల్లి అటాక్ బాగా అవుతుంది. అయితే దానికి ఎండిపోయే తోటకు నల్లి అటాక్ అయితే ప్రాబ్లం ఏందన్నది మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. మీరు ఈ నల్లి అనేది వచ్చిన తర్వాత పంట మొత్తం నల్లి బాగా నల్లి పట్టిన తర్వాత ఆ నల్లి వెళ్ళి మనకు గుడ్లు పెట్టడం, అలాగే భూమిలో దాని యొక్క అవశేషాలు మిగిలిస్తుంది. ఖచ్చితంగా ఈ భూమిలో దాని యొక్క అవశేషాలు మిగిలిస్తుంది. ఆ విధంగా మిగిలిచ్చినప్పుడు ఏమైందంటే మనకు నెక్స్ట్ ఇయర్ క్రాప్లోకి వెళ్ళంగానే పంట చిన్న దశ నుంచే మనకు వీటి యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ తోటని ఇలాగ వదిలేశారో నెక్స్ట్ ఇయర్కి మీ అంతలో మీరే పురుగుల్ని పెంచుతున్నట్టు, ఈ పెస్ట్ని, తెల్లదోమని కానీ ఎర్రనల్లిని కానీ, మెయిన్గా ఎర్రనల్లిని పెంచుతున్నట్టు. ఎప్పుడైతే ఈ పంటని ఈ విధంగా అయిపోయిన తర్వాత ఎప్పుడైతే దీన్ని నాశనం చేస్తారో, అంటే పూర్తిగా పీకేయడం కానీ లేదంటే దీన్ని రోటవేటర్ వేయడం కానీ చేస్తారో, అప్పుడు మీకు 100% ఈ నల్లిని తెల్లదోమని చాలా వరకు నెక్స్ట్ ఇయర్ క్రాప్లో తగ్గించుకోగలుగుతారు. లేదు మేము ఇలాగే ఉంచుతాం అనుకుంటే మాత్రం వీటి యొక్క సంతతిని మీరు ఎంతలా మీరే అభివృద్ధి చేస్తున్నట్టు. ఇవి ఇప్పుడు బాగా పెరుగుతాయి. ఈ బెట్ట వాతావరణంలో దీనిలో ఉన్న సత్వం అంతా పీల్చుకొని బాగా పెరిగి భూమిలో వాటి యొక్క గుడ్లను పెడతాయి. మేము ఇంటర్ కల్టివేషన్ చేసినాం, గుంటకలు కొట్టినాం, గొర్రెలు తోలినాం అన్నా ఏ తోలినా కూడా చాలా తక్కువ వరకు. ఎప్పుడైతే ఆరోగ్యకరమైన పంటని మనం ఆ మట్టిలో కలుపుతామో అప్పుడు మనకు నేల సారవంతం అవుతుంది. అలాగే నేల, అది కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను, నేల కూడా బలంగా తయారవుతుంది. ఈ పెస్ట్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇక రెండో పాయింట్ వచ్చేసి ఈ మొక్కని, పచ్చి మొక్కని ఇలాగే భూమిలో రొటవేటర్ వేయడం వల్ల చాలా త్వరగా గుల్లిపోతుంది. ఎండిపోయిన మొక్క కంటే కూడా పచ్చి మొక్క చాలా తొందరగా భూమిలో కలిసిపోతుంది. దీన్ని పీకేయడం కంటే కూడా రోటవేటర్ వేసుకోవడం వల్ల ఇదే పదునులో తడిపెట్టి రోటవేటర్ వేసుకొని అప్పుడే మీరు జనుము కానీ, జీలు కానీ, పిల్లి పెసర కానీ, పచ్చిరొట్ట కానీ ఏదైనా ఒక పచ్చిరొట్ట విత్తనం చల్లుకున్నట్టయితే మనకు ఇప్పుడు ఈ రైతు ఉన్నాడు కదా, ఈ రైతుకు బాగా విల్ట్ వచ్చింది. ఆ విల్ట్ సమస్య అనేది 100% తగ్గుతుంది. ఎందుకంటే ప్రతి మొక్కకి దానికి సంబంధించిన బ్యాక్టీరియల్ కౌంట్ అనేది ఖచ్చితంగా, అంటే ఇప్పుడు మనకు ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిలస్ సబ్స్టిల్స్ ఇలా పేర్లు వింటుంటాం కదా, ఇవనేవి ఒక్కటే బ్యాక్టీరియా కాదు, ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకమైన బ్యాక్టీరియా ఉంటుంది. బ్యాసిలస్ అనేది చూసుకుంటే బ్యాసిలస్ అనేది ఒక గ్రూప్. మనం ఎక్స్ట్రాక్ట్ చేసిందంటే ఇప్పుడు మన సైంటిస్టులు ఎక్స్ట్రాక్ట్ చేసింది కేవలం 18 రకాలు, కానీ కొన్ని వేల రకాలు ఉంటాయి దాంట్లో. ఇప్పుడు ట్రైకోడర్మా ఉంది, దాంట్లో కొన్ని వేల రకాలు ఉంటాయి. ఇవన్నీ ఒక గ్రూప్స్ అన్నమాట. ఈ గ్రూప్లలో ఒక్కొక్క మొక్కకి, ఇప్పుడు మిరప మొక్క ఉందనుకోండి, మిరప మొక్కకు దానికి కావాల్సిన బ్యాక్టీరియా బ్యాసిలస్ గ్రూప్లోనే దానికి కావాల్సిన బ్యాక్టీరియా ఉన్నప్పుడు మాత్రమే మిరప మొక్క ఎదుగుదలని బాగుంటుంది. ఇప్పుడు వంగ మొక్క ఉందనుకుంటే వంగ మొక్కకు దానికి కావాల్సిన బ్యాక్టీరియా, ఇప్పుడు మనం ఇచ్చే బ్యాక్టీరియాస్ ఎలా యూజ్ అవుతాయి అంటే అందులో వాటికి సంబంధించిన బ్యాక్టీరియా అక్కడ డెవలప్ అవుతుంది. ఆ విధంగా మీరు దీన్ని ఇప్పుడే రోటవేటర్ వేసుకోవడం వల్ల ఇది భూమిలోకి వెళ్ళిపోయినప్పుడు, ఇది భూమిలో కలిసిపోయేటప్పుడు దీని యొక్క బ్యాక్టీరియల్ కౌంట్ అనేది బాగా పెరుగుతుంది. దీని యొక్క బ్యాక్టీరియల్ కౌంట్ అంటే సహజ సిద్ధంగా నేలలో మనం ఖచ్చితంగా చాలా వరకు ఎరువులు వేసుంటాం కదా, ఈ ఎరువులు వేసినప్పటికి కూడా చాలామంది ఏమంటారంటే బ్యాక్టీరియా చచ్చిపోతే బ్యాక్టీరియా చచ్చిపోతారని. పూర్తిగా చనిపోయింటే మనం ఈ రోజు బతకం కదా. ఖచ్చితంగా భూమిలో బ్యాక్టీరియా పుడుతూనే ఉంటుంది, సస్తూనే ఉంటుంది, పుడుతూనే ఉంటుంది. అది ఎరువుల వల్ల చనిపోయేదైతే ఇప్పటికి మనం అంతరించిపోయేటోళ్ళం, కొంత మొత్తంలో తగ్గుతుంది కానీ పూర్తిగా అయితే పోదు. కాబట్టి ఈ బ్యాక్టీరియాలను అందులో కలిపినప్పుడు దానికి సంబంధించిన బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది. దాంతో పాటుగా ఈ బ్యాక్టీరియల్ కౌంట్ పెరిగి అక్కడ ఒక ఆర్గానిక్ కాంపౌండ్ ఏర్పడుతుంది. ఈ ఆర్గానిక్ కాంపౌండ్కి న్యూట్రియన్స్ అనేది అతుక్కుపోయి మొక్కకు అందుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాంటి ప్రాసెస్లో ఈ ఆర్గానిక్ కాంపౌండ్ పెరిగి నెక్స్ట్ ఇయర్ మొక్క పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆర్గానిక్ కాంపౌండ్ ఏర్పడ్డప్పుడు మనకేమైందంటే ఈ నెమిటోడ్స్ కానీ, ఈ విల్ట్ కానీ ఇవి పెరగడానికి, ఈ విల్ట్కి సంబంధించిన ఫంగస్లు కానీ పెరగడానికి అనువైన వాతావరణం ఉండదు. ఇప్పుడు ఒక వాతావరణంలో మనకు మంచి బ్యాక్టీరియా పెరిగితే ఒక వాతావరణంలో చెడు బ్యాక్టీరియా పెరుగుతుంది. ఆటోమేటిక్గా ఇక్కడ మంచి బ్యాక్టీరియా, మంచి వాతావరణం ఉన్నప్పుడు అన్ని రకాల వాతావరణం చక్కగా ఉన్నప్పుడు మనం ఎట్లాగా అయితే ఆరోగ్యంగా ఉంటామో అలాంటి ఆ వాతావరణం అనేది ఈ జనుము జీలుగు వేర్లను పట్టుకొని అక్కడ పెరగడం స్టార్ట్ అవుతుంది. అలా స్టార్ట్ అవ్వడం వల్ల మనకు నెక్స్ట్ ఇయర్ క్రాప్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది ఇంకా పెద్ద పెద్ద రైతులు చేసే తప్పు ఏంటంటే కౌలుకి ఇచ్చే రైతులు కానీ లేదంటే కౌలు చేసే రైతులు కానీ స్వార్థంతో ఏం చేస్తారంటే నాదేం పోయింది, నాదేం పోయింది, నెక్స్ట్ ఎవడొస్తాడో వాడు బాగుపడతాడు, నేను ఎందుకు చేయాలన్న ఒక చిన్న కాన్సెప్ట్లో ఉంటారు. అది 100% తప్పన్న. ఎందుకంటే మనం ఒకరిని బాగు చేస్తే ఖచ్చితంగా మనల్ని ఒకరు బాగు చేస్తారు. ఖచ్చితంగా ఒక్క బుద్ధి అయితే మార్చుకోండి. ఈ మందు డబ్బాలు దాచుకోవడం, ఇలాంటి పనులైతే రైతన్నకు ప్రతి ఒక్క రైతన్నకు చేతులు అయితే మొక్కుతున్నాయి. ఈ యొక్క పనిని మార్చుకోండి. ఎందుకంటే ఇది చాలా దరిద్రమైన అలవాటు. దాన్ని చేయడం వల్ల నువ్వు నష్టపోతున్నావు, వాడు బాగుపడుతున్నావు నువ్వు అనుకుంటావు, కానీ వాడి చేలో పురుగు ఉండడం వల్ల నువ్వు నష్టపోతావు. అదొకటి గుర్తుపెట్టుకున్నా, అదొకటి గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు అదొకటి ఫాలో అవ్వండి. ఈ విధంగా ఆర్గానిక్ కాంపౌండ్ పెంచుకోవడం వల్ల మనకు చాలా వరకు నెక్స్ట్ ఇయర్ క్రాప్ అనేది హెల్తీగా వస్తుంది. పంట స్టార్టింగ్ స్టేజ్లో మొక్క చాలా వీక్గా ఉంటుంది, చిన్న పిల్ల కాబట్టి ఈ పురుగులన్నింటినీ తట్టుకొని నిలబడుతుంది. నీకు మంచిగా తర్వాత మంచి మంచి మందులు కొట్టుకుంటే మంచి మంచి ఈల్డ్ వస్తుంది, చాలా మంచి దిగుబడులు తీయగలుగుతావు. అందుకే కొత్తగా మిరప పంట వేసే దాంట్లో బాగా పండి ఆల్రెడీ పోయిన సంవత్సరం వేసిన దాన్ని పండకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే. ఇన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి దీన్ని పచ్చిగా ఉన్నప్పుడే రోటవేటర్ వేసుకోండి. రోటవేటర్ వేసుకుని ఒకసారి రోటవేటర్ వేసుకుని రెండోసార్లు జనుము జీలుగు గింజలకి ట్రైకోడర్మా సూడోమోనాస్ పట్టించుకుంటారా, అది మీ ఇష్టం. అది ఇప్పుడు పట్టించుకుంటేనేమో కొంచెం బెటర్గా ఉంటుంది, పట్టించుకోకుండా కొంచెం తక్కువ ఉంటుంది, అంతేగాని పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. అలా పట్టించుకొని చల్లుకొని ఇప్పుడే జనుము జీలుగు పెంచుకొని భూమిని కొంతకాలం అది కూడా రోటవేటర్ వేసి రెస్ట్ పీరియడ్కి చేయడం వల్ల చాలా మంచి లాభాలు ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే చాలా వరకు పంట మార్పిడి అంటుంటారు. పంట మార్పిడి అంటే ఏదో సంవత్సరం మొత్తం వేరే పంట వేయడం కాదు. జనుము, జీలుగు, పిల్లి పెసర ఇలాంటి పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవడం కూడా పంట మార్పిడి. మీకు ఒకటి అర్థమైతే ఇప్పుడు దాన్ని తెలుసుకోవడానికి చిన్న లాజిక్ ఏంటంటే, పంట మార్పిడి అంటే ఏదో మళ్ళీ ఈ మిరపేసిన దాంట్లో పత్తి వేయాలి, మిరపేసిన దాంట్లో టమాటా వేయాలి, ఇది కాదు. మిరప వేసిన దాంట్లో మళ్ళీ పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవడం వల్ల 2 నెలల పంట టైంలో, 45 రోజుల పంట టైంలో క్రాప్ మారుతుంది. మారినప్పుడు ఆ నెమిటోడ్స్ జాతికి చెందిన ఇవన్నీ కూడా నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయి. అది భూమిలో కలిపినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ క్లైమేట్ చేంజ్ అవుతుంది. ఆ క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా నీకు నెక్స్ట్ ఇయర్ క్రాప్ అనేది సెట్ అవుతుంది. కానీ ఇక్కడ కూడా చాలా తప్పు ఏంటంటే ఆ విధంగా చేసుకున్నప్పటికి కూడా వెంటనే నెక్స్ట్ ఇయర్ క్రాప్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఫంగిసైడ్స్ వాడుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఫంగిసైడ్స్ వాడుకోకండి, పెస్టిసైడ్స్ ఎన్నైనా వాడుకోండి, కానీ ఫంగిసైడ్స్ అయితే చాలా తగ్గించుకోండి. ఆ విధంగా చేసుకోవడం వల్ల పంట చాలా హెల్తీగా వస్తుంది. అందుకే ప్రతి ఒక్క రైతు మాత్రం ఈ యొక్క చిన్న చిన్న మేనేజ్మెంట్లు అయ్యేలా చేసుకోండి. ఖచ్చితంగా పంటనైతే వదిలిపెట్టకండి. ఇది వదిలేయాల్సిన పంట కాదు, కాకపోతే రైతుకు ఇంట్రెస్ట్ లేదు, వదిలేయాలనుకుంటున్నాడు. ఇప్పుడే మాట్లాడాం, మనం ఒక ఫీల్డ్ దగ్గరకు వచ్చి మాట్లాడాం, రైతు అయితే వదిలేసుకోవాలనుకుంటున్నాడు. అది వాళ్ళ ఇష్టం కాబట్టి సరే పెట్టుబడి విషయంలో దీని విషయంలో ఆయన వదిలేసుకోవాలనుకున్నాడు. ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఒక కొత్తగా వచ్చే ప్రతి ఒక్క రైతన్న 4-5 వీడియో చూసిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా నిజాలు మాత్రమే మన ఛానల్లో ఉంటాయి ఎట్టి పరిస్థితి. ఎందుకంటే నేను మీలాంటి ఒక రైతుని, రైతు బిడ్డను కూడా కాదు, రైతుని. ఆ వ్యవసాయం కష్టం ఏంటో నష్టం ఏంటో నాకు తెలుసు కాబట్టి ప్రతిదీ జెన్యున్గా వస్తుంది మన దాంట్లో content. Thank you so much.